ప్రస్తుత కాలంలో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా యూపీఐ పేమెంట్స్‌కు అలవాటు పడిపోయారు. ఎక్కడ చూసినా డిజిటల్ పేమెంట్స్ హవానే నడుస్తోంది. టీ తాగినా, టిఫిన్ చేసినా, పెట్రోల్ కొట్టించుకున్నా, పాల ప్యాకెట్ కొన్నా, ఏ చిన్న కొనుగోలైనా సరే ఫోన్ పేనో, గూగుల్ పేనో ఓపెన్ చేసి స్కాన్ చేసేస్తున్నారు. ఇలా యూపీఐ పేమెంట్స్‌పై ఎక్కువగా ఆధారపడుతున్న వారు, అందులోనూ హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ అకౌంట్ ఉండి ఆ అకౌంట్‌తో యూపీఐ లింక్ ఉన్న వాళ్ళకు మాత్రం ఒక ముఖ్య గమనిక. అదేంటంటే ఈ నెల పన్నెండున అంటే శనివారం బ్యాంక్ తమ యూపీఐ సేవలను నిలిపివేయనుంది. తెల్లవారుజామున రెండున్నర గంటల నుంచి ఉదయం ఆరున్నర గంటల వరకు హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ అకౌంట్ నుంచి మీరు యూపీఐ సేవలు ఉపయోగించలేరు. మెయింటెనెన్స్ కారణంగా ఈ నాలుగు గంటల మధ్య యూపీఐ సేవలు పనిచేయవు. ఈ విషయాన్ని హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ తమ అధికారిక ప్రకటనలో తెలియజేసింది. ఆ టైంలో చాలా మంది నిద్రలోనే ఉంటారు. పెద్దగా ఎవరు కూడా ఆ సమయంలో బ్యాంకు లావాదేవీలు జరపరు గనుక బ్యాంకు ఆ సమయంలో ఈ మెయింటెనెన్స్ చేపట్టింది. గతంలో కూడా ఇలా పలు సందర్భాల్లో కూడా తమ సేవలు నిలిపివేసింది. అయితే కొంతమంది ప్రయాణం చేసేవారు, ఆసుపత్రిలో ఉన్నవారు మాత్రం ముందుగానే కొంత నగదును డ్రా చేసుకుని తమ వద్ద ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే ఆ సమయంలో ఏవైనా అవసరాలు వస్తే యూపీఐ సేవలు పనిచేయకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంది.